అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే ఎంపీకి చేదు అనుభవం ఎదురైంది. ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణను నిలదీశారు సిపిఎం నేతలు. మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఎంపీలను అడ్డగించారు. అయితే రోడ్లు వేయాలని, డంపింగ్ యార్డ్ తరలించాలని డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రసూల్ అందుబాటులో ఉన్నారు. రసూల్, అసలు ఏంటి, ప్రజలకి నేతలు అసలు కనిపించడమే చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఇలాగ కనిపించిన సందర్భంలో వాళ్ళని పట్టుకుని ముఖం మీదే అడిగి కడిగి పాడేసిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాం అనంతపురంలో ఇప్పుడు. సో అసలు ఏంటి, వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ ఎందుకు వచ్చారు అక్కడికి? సో ప్రజలు ఏం అడిగారు, ఏం జరిగింది అక్కడ?
మౌనిష, ఈరోజు అనంతపురం నగరపాలక సంస్థ సమావేశం నడుస్తుంది. ఈరోజు కౌన్సిల్ మీట్ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ కౌన్సిల్ మీట్ కు హాజరయ్యేందుకు ఎమ్మెల్యే, అదే విధంగానే సాధారణంగా ఎంపీ కూడా ఇద్దరు కూడా ఎక్స్ఎఫ్సిఓ సభ్యులుగా ఉంటారు. నేపథ్యంలోనే వాళ్ళు ఈ కౌన్సిల్ మీట్ కు హాజరయ్యేందుకు అనంతపురం నగరపాలక సంస్థ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వారికి అడ్డగించడంతో ఒకసారిగా చేదు అనుభవం ఎదురైందనేటువంటి విధంగా చెప్పొచ్చు. అనంతపురం నగరంలో ఇటీవల కాలంలో పారిశుద్ధ్యం పూర్తిగా లోపించింది. ఇలాంటి నేపథ్యంలోనే నగరవాసులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శానిటేషన్ నిర్వహణ వ్యవహారాల్లో కౌన్సిల్ అధికారులు కావచ్చు, అదే విధంగానే కమిషనర్, అదే విధంగానే ఎవరైతే వాటి పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి రోజువారీ వ్యవహారాలను చూడాలో కౌన్సిల్ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈ రోజు వీటిపైన కూడా పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయంలో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే సిపిఎం నేతలు, కార్యకర్తలు అక్కడికి వచ్చారు. కౌన్సిల్ మీట్ కు హాజరయ్యేందుకు వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున వారిని అడ్డగించారు. నగర పరిస్థితులు, నగరవాసులు ఏ విధంగా ఆ కాలనీల్లో నివాసం ఉండాలి, ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనీసం ఆ రహదారుల్లో వెళ్లాలంటేనే కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్కడికక్కడ పూర్తిగా గుంతలు పడినటువంటి ఆ రహదారులు, అందులోనూ వర్షాకాలం పూర్తిగా వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున రహదారులపై కూడా ఎక్కడికక్కడ నీరు నిలిచిపోతుంది. అంతేకాకుండా చిన్నపాటి వర్షానికి అనంతపురం నగరంలోని ప్రధాన రహదారులన్నీ మురికి నీటితో నిండిపోతున్నాయి. కనీసం మురికి కాలువలను శుభ్రపరిచేటువంటి పరిస్థితి లేదు. పారిశుద్ధ్య కార్మికులు కూడా సరైనటువంటి సదుపాయాలను కల్పించడంలో ప్రభుత్వం కూడా పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంది. అదేవిధంగానే ఒకసారిగా చెప్పాలంటే వైఫల్యం చెందింది అనేటువంటి విధంగా సిపిఎం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక్కసారిగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ను, అదేవిధంగానే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణను కూడా వాళ్ళందరూ కూడా చుట్టుముట్టారు. దీంతో వారికి అనంతపురం నగరంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా ఒకసారిగా అంచనా వేస్తున్నాము. ఇటీవల వర్షాలు కూడా బాగా పడినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా చక్కదిద్దేందుకు చర్యలు తీసుకుంటాం అనేటువంటి విధంగా కూడా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నగరంలో గత కొద్ది రోజులుగా పూర్తిగా పారిశుద్ధ్యం పడికేసిందనేటువంటి విధంగా చెప్పవచ్చు.
కనీసం చల్లడానికి బ్లీచింగ్ పౌడర్ కానీ లేకపోతే ఇతరత్ర ఇది లేదు. అంతేకాకుండా ఒకవైపు పెద్ద ఎత్తున వారం 10 రోజులుగా వర్షాభావ పరిస్థితులు, వర్షాలు వస్తున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగానే మురికి కూపాలుగా ఉన్నటువంటి ప్రాంతాలుగా తయారైపోయాయి పలు కాలనీలు. అందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో కూడా పూర్తిగా పలు సందర్భాల్లో వర్షం వచ్చినప్పుడు ఆ కాలువలన్నీ, ఆ మురికి కాలువలన్నీ ఈ వర్షం నీటితో ఒక్కసారిగా నిండిపోయి పొంగి పొరలాయి. దీంతో మురికి కాలువలు ఉన్నటువంటి మురుగంతా కూడా రోడ్ల పైన కూడా వచ్చి చేరుతుంది. ఇలాంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున దోమలు అదే విధంగానే ఇవన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు, కాలనీల్లో నివాసితులు రోగాల బారిన కూడా పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఎందుకు కనీసం ఇటువైపు దృష్టి కేంద్రీకరించడం లేదు? వీటిపైన దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి మున్సిపల్ యంత్రాంగం, కమిషనర్ వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అనేటువంటి విధంగా కూడా వారు ఎమ్మెల్యేని అదేవిధంగానే ఎంపీని నిలదీసినటువంటి పరిస్థితి మౌనిష.
సో అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది? అసలు ముఖం మీద అడుగుతూ ఉంటే వీటి సమస్యల గురించి, అక్కడ వాళ్ళు ఫేస్ చేస్తున్న ఇబ్బందుల గురించి, అన్నింటి గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు, ఎంపీ ఎమ్మెల్యే ఏమైనా మాట్లాడారా దీనికి సంబంధించి? అవన్నీ కూడా నివృత్తి చేస్తాము, అన్నీ కూడా మేము పనులు చేపిస్తామని ఏమైనా చెప్పారా అసలు?
ఒక్కసారిగా ఈరోజు నగరపాలక సంస్థ కౌన్సిల్ మీట్ ఉన్నటువంటి నేపథ్యంలోని ఎంపీ ఎమ్మెల్యే కూడా దీంట్లో పాల్గొనేందుకు వచ్చినటువంటి సందర్భము. అప్పటికే సిపిఎం సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, సిఐటియు నేతలు వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా వారిని చుట్టుముట్టి, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరూ కూడా చుట్టుముట్టడంతో అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విధంగా కూడా వాళ్ళు ఒక్కసారిగా నిశ్చేష్టమైనటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే ఒకవైపు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సిపిఎం, అదేవిధంగా సిఐటియు నేతలందరూ కూడా ఒకసారిగా ప్రశ్నల వర్షం వారిపైన కురిపిస్తున్నారు. దీంతో వాళ్ళు ఏం చెప్పాలనేటువంటిది కూడా ఒక్కసారిగా వారికి అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే మేమంతా కూడా సరిచేస్తాం, చూస్తాం అనేటువంటి విషయం తప్ప పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేటువంటి అవకాశం లేకోకుండా మాత్రం వాళ్ళు మాట్లాడుతున్నారు. కేవలం ఇక్కడ అన్ని కూడా సర్దుకుంటాయి, అంతా పారిశుద్ధ్య కార్మికులకి అదేవిధంగానే యంత్రాంగానికి ఆదేశిస్తూ వాళ్ళు చర్యలు తీసుకుంటారు అనేటువంటి విషయం తప్ప ఒక పటిష్టమైనటువంటి విధానంతో వారు మాత్రం సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్కసారిగా అక్కడ ఆందోళనకారులందరూ కూడా వారిని చుట్టుముట్టినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒక్కసారిగా బిత్తరపోయారు అనేటువంటి విధంగా చెప్పవచ్చు Mounika.
Right, thanks for the update Rasool. చూస్తున్నాము అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే అలాగే ఎంపీకి ఇద్దరు కూడా ఒకటేసారి ఒక చేదు అనుభవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజల సమస్యలపై ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అలాగే ఎంపీ అంబికా లక్ష్మీ సత్యనారాయణను అక్కడున్న సిపిఎం నేతలు వచ్చి నిలదీశారు. అక్కడున్న సమస్యల గురించి వాటన్నింటి గురించి వాళ్ళని ముఖం మీదే అడగడం జరిగింది.
ఎప్పుడు వంకలో తెచ్చిన నా కొడుకు నేను చెత్త తీసుకొని కత్తి తీసుకొని.
సార్, మీరు అర్జీ తీసుకుంటారు, వచ్చేస్తారు, రండి సార్. అర్జీని తీసుకొని వచ్చేస్తారు, రమ్మనండి సార్, రండి సార్. సార్, మీరు అర్జీలు ఇవ్వాలి, అడ్డం పడకూడదు దయచేసి. సమావేశం.
వర్షాలు వచ్చిన దాని నుంచి ఆగిపోయింది. యాక్చువల్గా వర్షాలు రాకపోతే అక్టోబర్ 2 కల్లా టార్గెట్ ఇచ్చాము. అక్టోబర్ 2 లోపల కంప్లీట్ చేయకపోతే 10% డిడక్ట్ చేస్తామని జీవోలోనే ఇచ్చాము. దానిలో భాగంగా వర్షాలు ఏవైతే దాదాపు 45 రోజులు వర్షాలు వచ్చాయి.
పెట్టుకోండి.
ఏది చినుకులు పడినా కానీ దాని గురించి చేసేకుండా ఆ 45 రోజులు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాము. డిసెంబర్ ఎండింగ్ కల్లా ఏమి డంపింగ్ యార్డ్ ఉండదు.